ఆ యవనం అంతా అయిపోయి తాగేసి తాగేసిన తర్వాత ఒక 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు వచ్చేటారు, చదువుకుంటారా, మేము చదువుకోక ఇలా పాడైపోయాం అంటారు. చూసారు ఎప్పుడన్నా? చదువుకుంటారు, మీరైనా చదువుకుంటారా? చదువుకోక మా బతుకులు ఎలాగైపోయినాయి చూసావా, ఎలా పనికి వెళ్తున్నాము, ఏం ముందు రాలేదా అది? అందరూ నీకులాగా చెప్పేలాగా ఉంటారు. రాజుగారి పాలు కథలాగా ఉంటాయి. రాజుగారి పాలు కథ తెలుసా? రాజుగారు అంటే ఊరందరికీ నేనంటే ఎంత ప్రేమ అభిమానం, పిల్లలందరికీ నా మీద ఎంత ప్రేమ ఉన్నదో తెలియజేయాలంటే ఇదిగో ఇక్కడ ఒక డ్రమ్ పెడుతున్నాను, డ్రమ్ నిండగా మీరు అందరూ తెచ్చిన చిక్కడ పాలు అందులో వేసారు అన్నాడట. సరే పొద్దున్న లేకపోతే 2 డ్రమ్ములు నింపేశారట. రాజుగారు మొత్తం అందరూ పాలు తెచ్చారు కదా, మూతలు ఓపెన్ చేయడం అన్నాడట. 2 డ్రమ్ముల్లోనూ నీళ్ళే ఉన్నాయి. ఇదే నీళ్ళు ఉండడం ఏంటి అని అడిగితే ఒక అడిగాడట, రే ఏడ్రా నీళ్ళేని అడిగితే, అయ్యా అంత చిక్కడ పాలు నా చెంబు నీళ్ళేం కనబడతాయి అనుకుని నేను నీళ్ళు తెచ్చానంటే ఊరందరూ అయ్యే తెచ్చారట. అన్ని చిక్కడ పాలు నా చెంబు నీళ్ళేం కనబడతాయి, అన్ని చిక్కడ పాలు నా నీళ్ళేం కనబడతాయి, అందరూ నీళ్ళే పోసారట. నీళ్ళే ఉన్నాయి అందరూ. మన బతుకులు కూడా అంతేనండి. అందరూ చెప్పి వాళ్ళే, మేము అలాగైపోయాం, మేము అలాగైపోయాం, మేము ఇంతకు మేము అలాగైపోయింటే నేర్చుకుని కూడా ఎవడున్నాడు? అందరూ ఇది చెప్పి నీతి బోధలు చెప్పారు. ఎందుకంటే మన జీవితాలు చెడిపోయాడు సొలొమోను మహారాజులు అయిపోతారు. సొలొమోను మహారాజులు అయిపోయి ఏ వ్యర్థం వ్యర్థం ఏ వ్యర్థం వ్యర్థం గురించి ఎందుకు వచ్చావు అక్కడికి, ఆ స్థితికి ఎందుకు వచ్చావు? వాక్యం చెప్తుంది కదా నీ బ్రతుకు కట్టుకోమని. ఇప్పుడు ఎలాంటి పరిస్థితులను పట్టించుకోము, ఎంత అయిపోయిన తర్వాత అప్పుడు చెబుతా ఉండంటే ఈ పరిస్థితులన్నింటిని. ఎందుకు ఈ విషయాలు చెబుతున్నంటే ఆలోచించండి, పరలోకమందున్నటువంటి దేవుడు నీ యందు నా యందు ఒక ఆలోచన కలిగి ఉన్నాడండి. ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆలోచన ఎప్పటికీ కూడా మారకూడదు, ఎప్పటికీ మారకూడదు.